హలో ఫ్రెండ్స్, నేను మీ గోల్డెన్ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creations. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మీకు ఒక మంచి మోడల్ అనేది నేను మీ ముందుకనే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసరికి సెంటున్నర లో కట్టిన హౌస్ మోడల్ ఫ్రెండ్స్, తూర్పు ఫేసింగు. ఇంటి కొలతలు చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఈ ఇంటి కొలతలు వచ్చేసరికి పొడవు వచ్చేసరికి 32 అడుగులు అనేది ఉందండి. అదేవిధంగా వెడల్పు వచ్చేసరికి 20 అడుగులు అనేది ఉంది. సో ఇది వచ్చేసరికి జగనన్న కాలనీ అండి. జగనన్న కాలనీలో ఒక మంచి మోడల్ అనేది ఇది ఒకటి ఉందండి. మీకు ఇది ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం కూడా చూసి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అనేది చేస్తానండి. ఒకసారి ఎలివేషన్ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి మీకు ఇలా ఎక్కువ డిజైన్స్ అనేది ఏం పెట్టుకోలేదు, కొంచెం సింపుల్గా చేయించుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి పహరీ గోడ అయితే మంచి లుక్ అనేది వచ్చిందండి. సో మీకు ఇక్కడ సెంటున్నర కాబట్టి ప్రతిదీ కూడా స్పేస్ఫుల్గానే ఉంటుంది. సో ఇక్కడ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రూల్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు ఫ్రంట్ వచ్చేసరికి ఎక్కువ స్థలాన్ని వదులుకోవడం జరిగిందండి. సో కొంచెం బెడ్రూమ్స్ అనేది సైజ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి దీంట్లో 2 డబుల్ బెడ్రూమ్ అనేది వీళ్ళు చేయించుకున్నారండి. సో అవి నేను మీకు అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మనం ఒకసారి ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్, సో ఇక్కడ వచ్చేసరికి పార్కింగ్ ఏరియా అనేది ఈ విధంగా చాలా ఎక్కువ స్పేస్ అనేది ఉందండి. సో ఇది మొత్తం వచ్చేసరికి పార్కింగ్ ఏరియా. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు బోర్ వేయించుకున్నారు. వీళ్ళకి వచ్చేసరికి 15 అడుగుల్లో బోర్ అనేది ఇక్కడ అనేది పడిందంటండి. సో ఇది మొత్తం వాషింగ్ ఏరియాకి యూజ్ చేసుకుంటారు వీళ్ళు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇటు సైడ్ నుంచి చూసుకున్నట్టయితే వీళ్ళు పహరీ గోడ నుంచి మెయిన్ ఇంటికి మధ్య ఒక 2 అడుగులు అనేది గ్యాప్ అనేది ఉంచుకున్నారండి. సో ఇక్కడ వాటర్కి సంబంధించినవి పైప్స్, అదేవిధంగా మోటార్ అవి కూడా ఇక్కడ సెట్ చేసుకున్నారు. అండ్ ఇంకో ఇక్కడ వచ్చేసరికి మీకు 2.5 అడుగుల్లో వీళ్ళు స్టెప్స్ అనేది పెట్టుకోవడం జరిగిందండి. సో ఇది మొత్తం 2.5 అడుగులు వెడల్పు అనేది ఉంది స్టెప్స్కి. అదేవిధంగా ఇక్కడ బాత్రూమ్ కూడా పెట్టుకున్నారు, స్టెప్స్ కింద బాత్రూమ్ అనేది పెట్టుకున్నారండి. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి టైల్స్ అనేది వీళ్ళు వైట్ అను బ్లూ కాంబినేషన్ అనేది తీసుకున్నారు. సో ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, మీకు ఈ బాత్రూమ్ కూడా మంచిగానే ప్లేస్ బాగానే ఉన్నట్టు అనిపించింది. సో కంఫర్టబుల్గానే ఉంటుంది లోపల వచ్చేసరికి. పైన మెట్లు తగలడం కానీ తలగ అలా ఏం లేదు, బాగానే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇక the main door అండి. సో డబుల్ డోర్ అనేది వీళ్ళు పెట్టుకోవడం జరిగింది. సో సింగిల్ డోర్స్ బాగుంటున్నాయి, మనకి ప్లేస్ ఎక్కువ ఉండదు కాబట్టి కొంతమంది డబుల్ డోర్ అనేది పెట్టుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఒక అడుగున్నర దాకా వీళ్ళు పహరీ గోడకి అను ఇలా వదులుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ అనేది పెట్టుకున్నారు. నిజానికి ఇది ఇక్కడ అవసరం లేదండి, ఇక్కడ స్థలం కొంచెం వేస్ట్ అయిపోయినట్టే. కాకపోతే కొంతమంది వాస్తు అనేది చూస్తారు కాబట్టి కొంచెం పహరీ గోడ కూడా సైడు ఉండాలని అనుకుంటారు. సో తూర్పు ఫేసింగ్ కాబట్టి వీళ్ళకి ఉత్తరం సైడ్ కొంచెం స్పేస్ ఉంటే మంచిదని కొంతమంది చెప్తూ ఉంటారు. సో అందువల్ల వాస్తు ప్రకారం ఏమైనా వదులుకొని ఉండొచ్చు. మామూలుగా అయితే అదైతే అవసరం లేదు. సో 1.5 అడుగులు అనేది వేస్ట్.
అండ్ ఒకసారి మనం లోపలికైతే వెళ్దామండి. సో ఇది కొంచెం గట్టిగానే ఉంది. ఓకే. సో ఫ్రెండ్స్, ఇలా మనం లోపలికి వెళ్ళంగానే ఫ్రెండ్స్, సో ఇది కొద్దిగా వచ్చేసరికి హాల్ వచ్చిందండి. అదేవిధంగా వీళ్ళు ఇక్కడ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ నేను చెప్పాను కదా. సో పెద్ద బెడ్రూమ్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా చిన్న బెడ్రూమ్ కూడా ఒకటి ఉంటుంది. అండ్ సింపుల్గా పైన సీలింగ్ అనేది చేయించుకున్నారండి వీళ్ళు. అండ్ వాటికి లైట్ కాంబినేషన్ కూడా బాగానే కుదిరింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి 2x2 tiles అనేది వీళ్ళు వేయడం జరిగిందండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి 2x2 tiles అనేది వేశారండి, 2x2. And ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఏమి కబోర్డ్స్ ఏమి ఇక్కడ ఎక్కువ ఏమి ఇవ్వలేదు కాబట్టి. సో ఇక్కడ వచ్చేసరికి ఏదైతే ఈ కొద్దిగా వచ్చేసరికి టీవీ యూనిట్, కొంచెం పైన టీవీ యూనిట్ అనేది పెట్టుకుంటారు. అండ్ ఇక్కడ మన కిచెన్లో చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి పూజ గది అనేది పెట్టుకున్నారండి. అదేవిధంగా మీకు ఇక్కడ ఈ కిచెన్లో వేసిన టైల్స్ ఒకసారి మీరు గమనించినట్టయితే సో సింపుల్గా ఉందండి. కిచెన్ కూడా వచ్చేసరికి చాలా సింపుల్గా ఉంది. అండ్ మనం సామాన్లు ఏదైనా సర్దుకున్న తర్వాత కూడా ఆ మనిషి నిలబడి చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గానే ఉంటుంది కిచెన్ అనేది, ఫ్రీగానే ఉంది కిచెన్ అనేది. అండ్ ఇంకోసారికి మీకు ఇక్కడ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి, మెయిన్ బెడ్రూమ్ చూపిస్తాను విత్ అటాచ్డ్ బాత్రూమ్ దీంట్లో. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మెయిన్ బెడ్రూమ్ అండి. సో అక్కడ వచ్చేసరికి బాత్రూమ్ వస్తుంది. సో నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ మీరు పైన గమనించినట్లయితే సీలింగ్ అండి, సీలింగ్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇంకా లోపలికైతే ఒకసారి వెళ్ళి అటాచ్డ్ బాత్రూమ్ ఏ విధంగా చేయించుకున్నారు అనేది చూసే ప్రయత్నం అనేది చేద్దామండి. సో ఇది వచ్చేసరికి ఇంకా మీకు ఈ బాత్రూమ్ అనేది చాలా డీసెంట్గా ఉందండి. సో మంచిగా ఉంది చూడడానికి అవ్వచ్చు, చుట్టూరు టైల్స్ ఇవి వచ్చేసరికి బాగా మంచిగా లుక్ అనేది బాగా వచ్చింది. అండ్ ఇంకొక బెడ్రూమ్ అనేది వెళ్ళి చూద్దామండి. సో అది వచ్చేసరికి చిన్న బెడ్రూమ్ వస్తుంది. సో ఇప్పుడు మనం చూసిన బెడ్రూమ్ మీద చాలా తక్కువ కొలత అనేది ఉంటుంది. బట్ ఒక మంచం అనేది సరిపోతుందండి. అంటే 4x6 ఒక మంచం వేసుకున్నామంటే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి సీలింగ్ అయితే లవ్ సింబల్స్ వేసి మంచిగా వచ్చింది సింబల్ అనేది.
ఇక్కడ వీళ్ళు బెడ్రూమ్ పెట్టుకోకుండా ఉండుంటే హాల్ అనేది చాలా పొడుగునేది వచ్చేదండి. ఆల్మోస్ట్ 27 అడుగుల దాకా హాల్ అనేది వచ్చేది. సో వీళ్ళు హాల్ అంత పెద్దది పెట్టుకోకుండా దాన్ని కట్ చేసేసి ఇది ఒక బెడ్రూమ్ లాగా వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. సో మన నచ్చినట్టు కూడా మనం ప్లాన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉందండి. ఇంకా మీకు ఒకసారి ఈ ఓవరాల్ లుక్ చూసినట్టే హాల్ అనేది ఈ విధంగా ఉందండి. లాంగ్ డిస్టెన్స్లో మీకు చూపించాను కదా. అదేవిధంగా ఒకసారి మనం పైకి వెళ్దాం, స్టెప్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూద్దామండి. సో స్టెప్స్ ఇలా మనం పైకి వెళ్తుంటే చాలా సింపుల్గానే ఉన్నాయి. అంటే కొండ ఎక్కుతున్నట్టు బాగా హైట్లో ఉన్నట్టు అలా అయితే ఏం లేదు, సింపుల్గానే ఉందండి. సో ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు దాకా వీళ్ళకి హౌస్ కట్టడానికి ఈ సెంటున్నరలో వీళ్ళకి ఆల్మోస్ట్ 15 లక్షల దాకా వీళ్ళకి అమౌంట్ అనేది అయిందంటండి. అంటే గవర్నమెంట్ ఇచ్చిన 1,80,000తో కలుపుకొని వీళ్ళకి ఆ అమౌంట్ అనేది అయిందంట. సో ఇలాంటి మోడల్స్ ఇంకా ఉండేనే నేను మీకు చూపించే ప్రయత్నం అనేది చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అనేది కొట్టండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.